అంగన్వాడి కేంద్రాలను ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన ఆర్డీవో భవాని. పుంగనూరు పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలను, అంగన్వాడి కేంద్రాలను ఆర్డీవో ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలల్లోని మౌలిక వసతులు, మధ్యాహ్న భోజనం, రికార్డులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆర్టీఓ భవాని మాట్లాడుతూ పాఠశాలల్లో, అంగన్వాడీల్లో విద్యార్థుల మౌలిక వసతులు తదితర అంశాలపై ఉపాధ్యాయులను, విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు.
అనేది ఉండకూడదు. ఏ సమస్య వచ్చినా కూడా చెప్పుకోవాలి, అర్థమైందా? ఓకే, ఆల్ the best, బాగా చదువుకోండి.
అంతకుముందు ఆర్ఓ ప్లాంట్ ఉన్న రూము షిఫ్ట్ చేసి క్లాస్ రూమ్గా వాడుకుంటాం మేడం.
ఇప్పుడు ల్యాబ్ పెట్టడానికి ఎక్కడ ప్లేస్ లేదు.
లేదు సార్, పైన చిన్న రూమ్ ఒకటి ఉంది, కాకపోతే అది కూడా క్లాస్ రూమ్గా వాడుకుంటాం.
ఎంత ఎన్ని ఒక్కొక్క క్లాస్కి ఎన్ని మండల్స్ ఉన్నాయి మీ కంట్రోల్లో? ఇక్కడ మీకు 34 సెంటర్స్ వస్తుంది అర్బన్ మొత్తం.
115 ఉంది మేడం మొత్తము. 115 మేడం అర్బన్.
కాన్స్టిట్యున్సీ కాదు, పుంగనూరు మండల్కి.
పుంగనూరు మండలికి వచ్చి 115 మేడం.
115. చారా ఆకుకూర పప్పు.
రిజిస్టర్.
ప్రైవేట్ బిల్డింగా?
అవును మేడం, అంతే ఇక్కడ అర్బన్లో అంతా రెంటెడే మేడం.
ఇది ప్రీ స్కూల్ ఫోర్ అంశాలు ఉంటాయి మేడం. మేధాభివృద్ధి, సామాజిక అభివృద్ధి, ఇక్కడ వచ్చి భాషాభివృద్ధి, ఇక్కడ వచ్చి పోషణ, ఇది శారీరక అభివృద్ధి మేడం.
భాషాభివృద్ధి.
దీనికి సంబంధించి పెట్టారు ఇక్కడ అడిగారు మేడం.
ఇక్కడ
ఇక్కడ స్టోర్ రూమ్ మేడం, అక్కడ కిచెన్ మేడం.
ఇక్కడ స్టోర్ రూమ్. పప్పు.
రైట్.
ఎక్స్బిట్ తీయవచ్చు ఆడుతున్నారా లేకపోతే?
అవును మేడం, స్పేస్ వైజే వాడతాను మేడం.
ఫేస్ వైజ్ మేడం. ఇప్పుడు ఈరోజు థర్డ్ ఫేజ్ అది అంతా
ఇది సెకండ్
అవును మేడం.
ఇది సెకండ్ ఫేజ్కి అంటే పిల్లలకి పెడతారు రోజు. అదైతే టీహెచ్ఆర్ ఇచ్చేస్తారు, పిల్లలకి డైలీ యూస్ చేస్తారు.